మించిన దైవం బొమ్మహి లేదనుచు తెలిసి ఆత్మీయతతో కమ్మందనమున కానరే ఇమ్ముగ మన భవిత కొరకు ఇకనైన జనుల్. చిన్నప్పటి నుంచి మన ఎంత శ్రద్ధగా తల్లి పెంచి పెద్ద చేస్తుందో చివరి దశల్లో తప్పనిసరిగా తల్లిదండ్రులు మనం చూడాలి, అమ్మ రుణం తీర్చుకోవాలి అని ఈ పద్యంలో చెప్పడం జరిగింది. ప్రేక్షకులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అంశాంతో చక్కగా అమ్మతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేయించినందుకు.
ఓకే. Thanks for calling అండి. అమ్మ గురించి చాలా చక్కగా మీరు కూడా వర్ణించారు ఆమె అడగటం. అయితే అసలు ఇంత చిన్న వయసులో మీకు అవధానం అనేది ఎలా అలవడింది?
అవధానం అంటే ఈ వయసులో చేయాలి, ఈ వయసులో చేయకూడదు అనేటువంటి నియమాలు ఏం లేవండి.
హ్మ్.
ఎవరైనా సరే అవధానం చేయొచ్చు. చిన్నప్పటి నుంచి పద్యాలు రాస్తున్న వాళ్ళు ఉంటారు. ప్రముఖులైనటువంటి ప్రాచీనులు అందరూ కూడా, అవధానులందరూ కూడా చిన్నతనం నుండే పద్యాలు రాస్తూ ప్రౌఢ కవులుగా తీరి తర్వాత అవధానాలు చేయడం కూడా ప్రారంభించారు. జంట కవులు కావచ్చు, తర్వాత ప్రత్యేకంగా చేస్తున్న అవధానాలు కావచ్చు, అందరూ కూడా చిన్నతనం నుండే పద్యాలు రాస్తూ వచ్చారు. అలా మా తాతగారు రాంభట్ల పార్వతీశ శర్మ గారు, వారి చలువతోనే నేను పద్యాలు రాయడం ప్రారంభించాను. ప్రారంభించి 16వ ఏట నుంచి పద్యం రాయడం ప్రారంభించి మొట్టమొదటి నేను చెప్పిన కవిత కూడా అమ్మ గురించే చెప్పాను అనమాట. అది కవిత, దాన్నే ఇప్పుడు నేను పద్యం కింద మార్చి చెప్పాను. ఆ అమ్మ కవితతో ప్రారంభించి పద్యాలు రాయడం ఒక్కొక్కటి అనేక చోట్ల అవధానాల్లో పృచ్ఛకత్వం అంటాం. ఇప్పుడు మన ఎలా అయితే ప్రేక్షకులు ఒక్కొక్క ప్రశ్నని అడుగుతున్నారు, ప్రశ్నలు అడిగే వాళ్ళని పృచ్ఛకులు అంటారు. సో అలా పృచ్ఛకుడిగా ప్రముఖులైనటువంటి అవధానంలో నేను పార్టిసిపేట్ చేసి ఆ తర్వాత అవధానం చేయగలను అనేటువంటి నమ్మకం వచ్చాక కుటుంబంలో పెద్దలందరూ కూడా మీరు ఎలాగైనా అవధానం చేయాలి అని చెప్పి అందరూ ప్రోత్సహిస్తే అవధానిగా ఈనాడు నిలబడి 35 అవధానాల వరకు చేయగలిగాను. అయితే ప్రాచీన కావ్యాలు బాగా చదవడం, వ్యుత్పత్తిని పెంచుకోవడం, దాంతోపాటు చక్కగా పద్యాన్ని బాగా రాయడం, అభ్యాసం చేయడం. ఇప్పుడు ఆసు ప్రక్రియ అందుకే చెట్టును చూస్తే పద్యం చెప్పడం, పుట్టను చూస్తే పద్యం చెప్పడం, మనం చీపురు పుల్ల దగ్గర నుంచి దేవేంద్రుడి వరకు ఏ అంశాన్ని ఇచ్చినా సరే అప్పటికప్పుడు పద్యం చెప్పగలగాలి. అలా అభ్యాసం చేస్తే తప్పకుండా అవధానంలో ఎవరేది ఇచ్చినా మనం చెప్పగలుగుతాం.
హ్మ్. ఓకే అండి.
ఇది
మరో కాలర్ లైన్‌లో ఉన్నారు. వారి ఆశ ఏంటో అడిగి తెలుసుకుందాం.
తప్పకుండా.